Hello friends, welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి సమ్మర్ డ్రింక్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అదేంటంటే తాటి ముంజల పాయసం అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. వితిన్ 10 మినిట్స్లో ఈ రెసిపీ అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా ఇలా తాటి ముంజులనైతే తీసుకోవాలండి. మనకు సమ్మర్లో తాటి ముంజులు బాగా దొరుకుతుంది కదా. ఇలా నార్మల్గా పొట్టు తీయాలంటే చాలా టైం పడుతుంది కదండి, మనకు నెయిల్స్ కూడా దెబ్బతింటుంది. అందుకని నేను ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా ఒక గిన్నెలోకి అయితే కొద్దిగా వాటర్ తీసుకొని మన తాటి ముంజులనైతే ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ ఈజీగా పొట్టు తీసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా మనకు పొట్టు అయితే రిమూవ్ అయిపోతుంది. ఈ టిప్ చాలామందికి తెలిసే ఉంటుందండి, బట్ కొంతమందికి బిగినర్స్కి అయితే తెలిసి ఉండదు కదా. తెలియని వాళ్ళ కోసం అయితే ఈ టిప్ మీతో షేర్ చేసుకుంటున్నాను. చూసారా ఎంత సింపుల్గా రిమూవ్ అయిపోతుందని. మనకు సమ్మర్లో తాటి ముంజులు బాగా దొరుకుతుంది కదండి, కాబట్టి మనం సమ్మర్లో ఈ తాటి ముంజులు తీసుకోవటం వల్ల ఒంటికి చలవ చేస్తుంది. మనకు బాడీ హీట్ అయినప్పుడు అలానే ఎక్కువ ఎండలు ఉన్నప్పుడైతే ఈ తాటి ముంజులు తీసుకోవటం వల్ల మనకు కడుపులో చల్లగా ఉంటుందండి, చాలా బాగా ఉంటుంది. ఇవి తీసుకోవటం వల్ల హీట్ అయిన బాడీ కూడా కూల్ అవుతుంది. ఇలా నార్మల్గా తాటి ముంజులు తినమంటే చాలామంది లైక్ చేయరు కదండి. సో ఇలా పాయసం చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. చూసారా, ఇలా వాటర్లో యాడ్ చేసుకొని పొట్టు తీయటం వల్ల ఎంత సింపుల్గా పొట్టు అయితే రిమూవ్ అయిపోయింది. సో మీరు కూడా ఈ టిప్ ఫాలో అయ్యి చూడండి, మీకు కూడా డెఫినెట్లీ వర్క్ అవుతుంది. సమ్మర్లో ఇలాంటి ఫ్రూట్స్ తీసుకోవటం వల్ల మన బాడీకి అయితే చాలా బాగుంటుందండి, కూల్గా. చాలామంది తాటి ముంజులతో మిల్క్ షేక్ అలా చేస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఇలా పాయసం చేసి చూడండి, డెఫినెట్లీ నచ్చుతుంది, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా, వితిన్ 10 మినిట్స్లో మనకు ఈ రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. మనకు తాటి ముంజులు ఒకటి రెడీగా ఉంటే మిగిలిన ప్రాసెస్ అంతా చాలా సింపులేనండి. చూసారు కదా, వాటర్లో వేయటం వల్ల ఎంత ఈజీగా వచ్చేస్తుందని. ఇలా మనకు ఎన్ని తాటి ముంజులు కావాలో అన్నీ మనం ఇలా అయితే పొట్టు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇలా క్లీన్గా పొట్టు తీసుకోండి. మనకు తాటి ముంజలు లేతవైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడు కూడా చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం తాటి ముంజలను అయితే నేను పొట్టు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చూడటానికి ఎంత బాగుంది కదండి. వీటిని ఐస్ యాపిల్ అని కూడా అంటారు కదా. ఇప్పుడు మనం ఒక చాపర్ తీసుకొని అయితే మనము చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ సన్నగా కట్ చేసుకుంటున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పి. మీరు మీకు నచ్చిన సైజెస్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల ఏంటంటే సన్నగా కట్ చేయటం వల్ల ఈజీగా తినేయచ్చండి. మనం కూడా నచ్చని వాళ్ళు కూడా చాలా ఈజీగా తినేస్తారు. ఇలా మీకు ఎంతమందికి చేసుకుంటున్నారో మీ క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే ప్రిపేర్ చేసుకోండి. చూసారా, ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం పీసెస్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి ఇవైతే. ఇక్కడ నేను చాలా సన్నగానే కట్ చేస్తున్నాను. మీరు మీ సైజుకి తగ్గట్టుగా కట్ చేసుకోవచ్చు, మీకు నచ్చిన సైజులో. కొంతమంది అలానే చేత్తో కూడా తుంచేస్తారండి, అలా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. బట్ ఇలా సన్నగా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ పీసెస్ వస్తుంది, ఎక్కువ తిన్న ఫీలింగ్ ఉంటుందండి. చూసారా, మొత్తం ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాయసం ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా ఒక గిన్నె తీసుకొని నేను ఆల్రెడీ ఇక్కడ పాలైతే కాచుకొని చల్లార్చుకున్నానండి. ఈ కాచి చల్లార్చుకున్న పాలైతే ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులో మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు వేడి పాలల్లో కూడా యాడ్ చేసుకొని కొద్దిసేపు అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఈ పాలు చక్కెరలోకి అయితే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న తాటి ముంజలను అయితే కంప్లీట్గా యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఆల్రెడీ కాచి చల్లార్చుకున్నాను కాబట్టి డైరెక్ట్గా సర్వ్ చేసుకుంటానండి. ఇప్పుడు వీటినంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు షుగర్ బాగా మెల్ట్ అయ్యే వరకు కలుపుకోవాలండి. మీరు వేడి పాలల్లో కనుక యాడ్ చేసేలా ఉంటే తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవచ్చండి. ఇవి వేడిగా తాగినా టేస్ట్ చాలా బాగుంటుంది, కూల్గా తాగినా కూడా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మనము ఇంకా గ్లాసెస్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. నేను ఆల్రెడీ కూల్ మిల్కే యాడ్ చేశాను కాబట్టి ఆల్రెడీ కూల్గానే ఉందండి.
ఇప్పుడు ఇలా గ్లాసెస్లోకి అయితే సర్వ్ చేసుకొని ఇంకా మనము ఇందులో నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ నచ్చకుండా ఉంటుంటే ఇలానే డైరెక్ట్గా కూడా తాగేయచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొన్ని చాప్ చేసుకున్న కాజునైతే యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసము. ఇందులో మీరు ఇంకా కావాలంటే బాదం అలానే పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఏమీ లేకుండా అలానే కూడా తాగేయచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవి మీ టేస్ట్కి తగ్గట్టుగా అయితే యాడ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన తాటి ముంజల పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని. విత్ ఇన్ 10 మినిట్స్లో మన రెసిపీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఈ సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ అయితే ట్రై చేసి ఎంజాయ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేసి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. Thanks for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to my channel.